ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము నలభై ఒకటి నుంచి నలభై నాలుగు వరకు చూద్దాం ప్రియులారా. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము నలభై ఒకటి నుంచి నలభై నాలుగు వరకు చూద్దాము. ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును నీ నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకుని ఎడల నీకెంత మేలు గాని ఇప్పుడు ఇప్పుడు అవి నీ కనులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగకుంటివి గనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి చేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండనీయని దినములు వచ్చునని చెప్పాను. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశం ఏమిటి అని అంటే సంతోషము మరియు దుఃఖము యొక్క ఉదాహరణలు ఏమిటి అనేటటువంటి అంశం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. ఈ లేఖనమందు మనము ఆలోచన చేసినప్పుడు చాలా వరకు మరి దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు మరి ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు, అంటే ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభు వారు పట్టణానికి సమీపించినప్పుడు దానిని చూచి ఈ విషయమై ఏడ్చి, దేన్ని చూసిండు అన్నప్పుడు మనము కొంచెం ముప్పై ఏడో వచనం వరకు చూద్దాం. ముప్పై ఏడు నుంచి ఒలివ కొండ నుండి దిగి దిగుచోటుకి ఆయన సమీపించినప్పుడు సమీపించినప్పుడు శిష్యులు సమూహమంతయు సంతోషించుచు, ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడును గాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములలో మహిమయు ఉండునుగాక అని తాము చూచిన అద్భుతములన్నిటిని గూర్చి మహాశబ్దంతో దేవుని స్తోత్రము చేయసాగి. ఆ సమూహంలో ఉన్న కొందరు పరిసయ్యులు, బోధకుడా, నీ శిష్యులను గద్దింపుమని ఆయనతో చెప్పగా, ఆయన వారిని చూచి, వీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయునని మీతో చెప్పుచున్నాననెను. అంటే అక్కడ ఉన్నటువంటి శిష్యులు మరి మౌనంగా ఉన్నారు అనేటటువంటి ఉద్దేశంతో మరి అక్కడ ఉన్నటువంటి వారు జ్ఞాపకం చేసి ఉంటున్నారు. ఒకవేళ వీరు మౌనంగా ఉంటే రాళ్ళు కేకలు వేస్తావి అని చెప్పి ఈ లేఖనమందు మనకు తెలియపరుస్తూ ఉంది. అందుకనే ఆయన ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును నీ నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనిన ఎడల నీకెంతో మేలు, గాని ఇప్పుడవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవెరుగకుంటివి గనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండనీయని దినములు వచ్చున వచ్చునని చెప్పాను చెప్పాను. ఆయన దేవాలయంలో ప్రవేశించి అందులో విక్రయము చేయువారితో, నా మందిరము ప్రార్థనా మందిరము అని రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గుహంగా చేసితిరని చెప్పి వారిని వెళ్ళగొట్టని ఆరంభించాను. మరి సమయము కాలము మన ఆధీనంలో లేదు, అది తండ్రి అయిన దేవుని ఆధీనంలో ఉంటూ ఉన్నది. మనము దేవుని పనిలో ఆలస్యం చేయకుండగా, మరి ఇంకా మనకు సమయం ఉంది కదా, మరి ఇప్పుడు కేకలు వేయకపోతే సరిపోతుంది కదా, మరి ప్రభువును స్తుతింపబడకపోతే సరిపోతుంది కదా, ప్రభును ఎంబడింపకపోతే సరిపోతుంది కదా, ఇంకా కొంచెం ఆలస్యం చేస్తే సరిపోతుంది కదా అని మనం అనుకుంటే మనకు దుఃఖ దినాలు సమీపంగా ఉన్నవని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా ఎప్పుడు ఆ దినం మనకు దగ్గరకు వస్తుందో మనకు తెలియదనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయాన్ని చూద్దాం ప్రియులారా. ఎఫెసీ నాలుగు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పయో వచనాన్ని చూద్దాం. ఇరవై ఐదు నుంచి చూద్దాం. మనము ఒకరికొకరము అవయములమై ఉన్నాము గనక మీరు అబద్ధం ఆడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాటలాడవలెను. కోపపడుడి గాని పాపము చేయకుడి. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు. అపవాదికి చోటియకుడి. దొంగిలివాడు ఇక మీదట దొంగిలిక అక్కరగల వానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానియకుడి. ముప్పై వచనం, దేవుని పరిశుద్ధాత్మ దుఃఖపరచకుడి. విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మను క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి. ఈ యొక్క ముప్పై వచనాన్ని చూస్తే దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, దుఃఖపరచకుడి. ఎందుకు అని అంటే, ఎందుకు ఈ మాటలు మనకు రాయబడి ఉన్నవి అనేటటువంటిది ఆలోచన చేస్తే దేవుని ఒక లేఖనాలను మనము మరి బాగా ఆలోచన చేయాలి. మరి దుఃఖము చాలాసార్లు దేవుని దుఃఖపరిచాం, తండ్రి అయిన దేవుని దుఃఖపరిచాం, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని దుఃఖపరిచాం, మరి పరిశుద్ధాత్మ అయినటువంటి దేవుణ్ణి మనం దుఃఖపరుస్తూ ఉంటున్నాం. మంచిగానే ఉంటుంటాము, మంచిగానే మాట్లాడుతూ ఉంటాము, మంచిగానే చూస్తూ ఉంటాము, మంచిగానే పలకరిస్తూ ఉంటాము. మనలోన ఇంకా దేవునికి అవిధేయత కలిగినటువంటిది, మరి దుః దేవుని దుఃఖపరిచేటటువంటి అంశాలు చాలా భాగాలు మనలో ఇంకా ఉండనే ఉంటాయి అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. మానవాళి జీవితంలో మరి దేవుని కన్నా ఎక్కువ ప్రాధాన్యత, దేవుని కన్నా ఎక్కువ ఇష్టమైనటువంటిది మరి ఏది మన దగ్గర ఉంచుకోకుండగా, మరి పరిశుద్ధాత్మను మనం దుఃఖపరచకుండగా, తండ్రి అయిన దేవుణ్ణి, కుమారుడైన దేవుణ్ణి, పరిశుద్ధాత్మను పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనము జాగ్రత్తగా లోబడి దేవుని నిర్ణయము చొప్పున, దేవుని నమ్మకం చొప్పున మనమందరము ముందుకు కొనసాగడానికి, ప్రేమ కలిగి ఉండడానికి, మరి జాగ్రత్త కలిగి ఉండడానికి, మరి సుఖములోనూ దుఃఖములోనూ నెమ్మది కలిగి ఉండడానికి దేవుని కృపను బట్టి మనము ముందుకు కొనసాగేటటువంటి వారిగా ఉండాలి. అంతేకాని ఎవరికి వాళ్ళము మనము వేరుగా ఉండకుండగా ఒకరికొరకొకరం ప్రార్థన చేయడానికి దేవుడిచ్చినటువంటి ఆధిక్యతను బట్టి మనము ముందుకు కొనసాగాలి. మరి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం దుఃఖపరచకుండగా ఉండాలని చెప్పి దేవుని లేఖనాలు మనకు తెలియపరుస్తూ ఉంటున్నాయి. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి లూకా సువార్తలో మనం చూశాము, అక్కడున్నటువంటి శిష్యులు మరి మౌనంగా ఉండడం వల్ల అక్కడున్న ప్రజలు జ్ఞాపకం చేశారు. వీళ్ళు మౌనంగా ఉంటే రాళ్ళు కేకలేస్తావని అక్కడ సెలవిచ్చారు. ఒక సమయం వస్తుంది, మరి కట్టుకట్టుకొని వస్తారు, మరి వారు నేలపాలు చేస్తారు. అంటే దుఃఖ దినము రాకముందు మరి దేవుణ్ణి ఘనపరచడము, దేవుణ్ణి మహిమపరచడము, క్రీస్తుని వెంబడించడం మన యొక్క బాధ్యత, మన యొక్క పరిపూర్ణమైనటువంటి విశ్వాసమై ఉంటూ ఉన్నది. కాబట్టి ఆ దినము రాకముందు జాగ్రత్త కలిగి ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీ పత్రికను చూద్దాం మనము. మూడో అధ్యాయము మూడో అధ్యాయము చూద్దాం, పదిహేడు నుంచి చూద్దాం. సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారం నడుచుకొని వారిని గురిపెట్టు చూడుడి గురిపెట్టి చూడుడి. అనేకులు క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచు చెప్పుచున్నాను. మళ్ళీ చదువుదాం పద్దెనిమిది. అనేకులు క్రీస్తు క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చు ఏడ్చుచు చెప్పుచున్నాను. మరి పౌలు గారు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. అనేక మార్లు నేను చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ ఏడుస్తూ ఉంటున్నాను, ఏడ్చుతూ చెప్పుతున్నాను. ఏమని అని అంటే మరి ఆయన సిలువను ఎత్తుకొని ముందుకు కొనసాగాలి. అనేకులు క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు, కానీ విరోధులుగా మనం కాకుండా మిత్రులుగా ఉండాలని చెప్పి ఏడ్చుచూ మరి ఇతరులకు పౌలు గారు జ్ఞాపకం చేశారు. నీ నా జీవితంలో మరి మరి దుఃఖము, సంతోషము, సంతోషము క్రీస్తులో ఉన్నది, సమాధానము క్రీస్తులో ఉన్నది, దుఃఖము లోకంలో ఉన్నది. లోకాన్ని మనం దేన్ని ప్రేమిస్తే అది దుఃఖము కలిగిస్తుంది. కాబట్టి లోకంలో ఉన్న దాని కొరకు మరి మరి ఏడిపించేదిగా ఉంటుంది. కాబట్టి శాశ్వతమైనటువంటి శరీరం మనది కాదు, శాశ్వతమైనటువంటి నివాసం మనకి ఇక్కడ లేదు, శాశ్వతమైనటువంటి యాత్ర మనది కాదు. మార్గ మధ్యలో ప్రయాణం చేస్తూ మన జర్నీని ముందుకు కొనసాగిస్తూ ఉన్నటువంటి వారం కాబట్టి అనేకులు మన మధ్యలో స్నేహితులు, బంధువులు అనేక మార్లు వారు చనిపోయినటువంటి సందర్భంలో, తల్లిదండ్రులు చనిపోయినటువంటి సందర్భంలో మనం ఎంతగానో బాధపడుతూ ఉంటాం, ఎందుకంటే వారిని ప్రేమించి ఉంటాం కాబట్టి.
కొంతమంది మోసగించినప్పుడు చాలా బాధపడుతూ ఉంటాం, స్నేహితులు మోసగించారు అని చెప్పి. ఇది సహజమే, ఇది బాధ కలిగిస్తుంది, దుఃఖం కలిగిస్తుంది. కానీ పౌలు గారు క్రీస్తు నిమిత్తము మరి బాధపడుతూ ఉంటున్నాడు. ఎందుకు అని అంటే మీరు తప్పిపోకూడదు, తొట్టిల్లకూడదు, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి మరి అనేటటువంటి విషయాన్ని అనేకులు క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచు చెప్పుచున్నాను. ఎందుకనంటే మనం శత్రువులుగా ఉండకూడదు అనేటటువంటి ఉద్దేశము పౌలు గారు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నాలుగో అధ్యాయము మొదటి వచనం, ఫిలిప్పీ నాలుగు మొదటి వచనం. కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులై ఉండుడి. ఆనందం ఆయనలోనే, సంతోషం ఆయనలోనే, సమాధానం ఆయనలోనే, నెమ్మది ఆయనలోనే. మరి ఆయన సమాధానానికి కర్త అయి ఉన్నటువంటి క్రీస్తు అయి ఉంటున్నాడు. ఆయనలో మనం ఆనందించాలి, ఆయనలో మనము సంతోషపడాలి. నాలుగో వచనంలో చూస్తే ఎల్లప్పుడూ నువ్వు ప్రభువునందు ఆనందించుడు, మరలా చెప్పుదును ఆనందించుడి. ప్రభువునందు ఆనందించేవారిగా, ప్రభువునందు సంతోషించేవారిగా. సంతోషమే సమాధానమే, సంతోషము సమాధానము క్రీస్తులో ఉంది అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈ లోకానుసారమైనటువంటి జీవితము దుఃఖముతో ప్రారంభమవుతుంది, దుఃఖముతో ముగింపబడుతుంది. ఎందుకు అనంటే ఒక తల్లి బాధతో వేదనతో తన ప్రసవ దినాలను నింపుకొని ఆమె ప్రాణాపాయమైనటువంటి స్థితిలోకి వెళ్ళి ఒక బిడ్డకు జన్మనిస్తూ ఉంటుంది. అలాగునే ఈ లోకాన్ని వదిలిపెట్టినప్పుడు అనేకులు మన కొరకు కన్నీళ్లు కారుస్తూ ఉంటారు. మనము మంచిగా ఉంటే కన్నీళ్లు కార్చే వాళ్ళు ఉంటారు. ఒకవేళ మనం చెడుగా ఉంటే బాగబోయినరులే అనేటటువంటి వారిగా ఉంటారు. ఎలా ఉంటున్నామనేటటువంటిది ముఖ్యం కాదు, కానీ దేవుని దృష్టిలో మనం నీతిగా ఉంటున్నామా లేదా, దేవునితో మనం సమాధానంగా ఉంటున్నామా లేదా, దేవునిలో సహవాసం కలిగినటువంటి వారిగా ఉంటున్నామా లేదా, దేవుని చిత్తాన్ని లోకంలో నెరవేరుస్తూ ఇతరులతో సంతోషంగా ప్రేమ కలిగి ఉంటున్నామా లేదా, ఒకరి కొరకొకరం ప్రార్థన చేయగలిగినటువంటి స్థితిలో మనం ఉంటున్నామా లేదా అని మనల్ని మనం పరిశీలన చేసుకొని సర్దిద్దుకునేటటువంటి వారిగా ఉంటున్నాము. తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక, తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండో అధ్యాయము పదిహేడవ వచనాన్ని చూద్దాం. సహోదరులారా, మేము శరీరమును బట్టి కొద్ది కాలము మిమ్మును ఎడబాసి ఉన్నను, మనసును బట్టి మీ దగ్గర ఉండి మిగిలా అపేక్షతో మీ ముఖము చూడవలెనని మరీ ఎక్కువగా ప్రయత్నము చేసితిమి. కొద్ది రోజులు కొంతమందికి ఎడబాపు ఉండొచ్చు, కానీ మరలా మనం కలుసుకుంటామనేటటువంటి నిరీక్షణ మనకు ఉండాలి అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. అలాగనే మరి మూడో అధ్యాయము పదో వచనాన్ని మనం చూస్తే తొమ్మిది పది కలుసుకొని చూద్దాం. మేము మీ ముఖము చూచి మీ విశ్వాసంలో ఉన్న లోపమును తీర్చునట్లు అనుగ్రహించుమని రాత్రింబగలు అత్యధికముగా దేవుని వేడుకొనుచుండగా మన దేవుని ఎడల ఎదుట మిమ్మును బట్టి మేము పొందుచున్న యావత్తు ఆనందము నిమిత్తము దేవునికి తగినట్టుగా కృతజ్ఞతాస్తుతులు ఎలాగు చెల్లింపగలము? మన తండ్రి అయిన దేవుడును మన ప్రభు అయిన యేసును మమ్మును నిరాట నిరాటకంగా మీ యొద్దకు తీసుకొని వచ్చునుగాక. మరి దేవుని చిత్తాన్ని మనము దేవునితో సంతోషం, దేవునితో సమాధానం, మరి ఆయనలో మనకు సంతోషం ఉంది. ఒకవేళ బాధ కలిగితే కూడా దుఃఖపడువారు ధన్యులు అని సెలవిచ్చి ఉంటున్నారు. నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు అని సెలవిచ్చారు. మరి క్రీస్తు నిమిత్తం హింసింపబడినప్పటికీ అది సంతోషంగా మనం అంగీకరించే వారిగా ఉండాలి. పౌలు గారు పదే పదే జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. కాబట్టి నేటి దినాన మనం నేర్చుకున్న అంశం సంతోషము మరియు దుఃఖం యొక్క ఉదాహరణలు ఏమిటి అని అంటే, క్రీస్తులో సంతోషం ఉంది. ఒకవేళ క్రీస్తు నిమిత్తం హింసింపబడితే సంతోషపడాలి, బాధపడాల్సినటువంటి అవసరం లేదు. లోకానుసారమైన నిర్ణయాలకు, లోకానుసారమైనటువంటి అలవాట్లకు అలవాటు పడి బానిసలమై అందులో దుఃఖపడి అందులోకి వెళ్ళి బయటికి రావాలని చెప్పి దేవుని చిత్తమై ఉంటున్నది. మరి అలా కాకుండా లోకానుసారమైన ఆశలకు పడిపోకుండా దేవుని చిత్తంలో ఉండాలి. లోకానుసారమైన అలవాట్లో పడకుండా దేవుని చిత్తానుసారంగా ఉండాలి. మనుషుడు ఏదైతే విత్తితే అదే పంటను కోస్తాడు. కాబట్టి లోకానుసారమైనటువంటిదంతా కూడా ఒకరోజు నిష్ప్రయోజనమైనటువంటిది. లోకమును దాని ఆశయు గతించిపోవచ్చున్నాయి, కానీ దేవుని చిత్తాన్ని జరిగించినటువంటి వారు నిరంతరం నిలిచి ఉంటారని చెప్పి దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి యేసయ్యలో సంతోషము, క్రీస్తులో ఆనందము, సమాధానము మనందరికీ సమృద్ధిగా కలిగి ఉందాం. ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైనటువంటి నామాన్ని బట్టి వందనాలు నాయన. ఈ ఉదయకాలమందు కొద్ది నిమిషాలు మీ మాటల్ని మేము ధ్యానించడానికి, గ్రహించడానికి, అనుభవించడానికి, రుచి చూడడానికి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం నాయన. ఇదిగోనైనా పరిచర్య నిమిత్తం సహాయపడుతున్న ప్రతి హస్తాన్ని మీరు దీవించండి. అలాగనే యూట్యూబ్ ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్నటువంటి ప్రియ సంఘాన్ని, అలాగనే సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి మా ప్రియులందరినీ నాయన మీరు జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం నాయన. వీలైనప్పుడల్లా నాయన మీ వాక్యాన్ని మేము ధ్యానిస్తూ, అలాగనే ఈ వీడియో తీస్తూ అప్లోడ్ చేస్తూ మా ప్రియులకు అందించడానికి మా ప్రయత్నంగా నాయన మీరిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, మీరిచ్చినటువంటి సమయాన్ని బట్టి, మీరిచ్చిన సమాధానాన్ని బట్టి, మీరిచ్చిన నెమ్మదిని బట్టి ఏ ఆటంకం శోధన లేకుండా నాయన మేము మీ మాటల్ని సంతోషంతో పలకడానికి, సంతోషించడానికి, ఆనందించడానికి నాయన మేము మీ మీ అందు స్థిరంగా ఉండడానికి సహాయం చేసినందుకు మీకు వందనములు చెల్లిస్తూ వాక్యం వింటున్నటువంటి మా ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించమని ఈ మానవులు మీ కుమారుడు, మా ప్రాణరక్షకుడు, మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు ప్రభు.